ఎంట్రీ దర్శనంకి. ఇది మార్చి నెలకు కాబట్టి మార్చి కోట ఓపెన్ అయింది. ఈ గ్రీన్ కలర్లో ఉందంటే మొత్తం అవైలబుల్ ఉన్నట్టు. ఈ మూడో తేదీకి not available ఉంది. మీరు ఏ డేట్ కావాలో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఆ డేట్ సెలెక్ట్ చేయగానే నెంబర్ ఆఫ్ టికెట్స్ అని వస్తుంది. నెంబర్ ఆఫ్ ఎన్ని టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఎంతమంది బుక్ చేసుకోవాలి అని వస్తుంది. ఒక ఫోన్ నుంచి ఆరుగురు వరకు బుక్ చేసుకోవచ్చు, ఆరు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క పర్సన్కి త్రీ హండ్రెడ్. స్లాట్ టైమింగ్స్ కూడా ఉందా ఉండింది. డేట్ ఒకటి, స్లాట్ పన్నెండు గంటలకా, ఒకటి గంటలకా, రెండు గంటలకా, ఆరు, ఏడు, తొమ్మిది, పది, ఏ టైం అంటే ఆ టైం సెలెక్ట్ చేసుకోవచ్చు. వన్ పర్సన్కి త్రీ హండ్రెడ్ అండి. అలా ఓపెన్ అయిన తర్వాత సపోజ్ నేను ట్వెల్వ్కి స్లాట్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి ఎక్స్ట్రా లడ్డు కావాలంటే ఇక్కడ లడ్డు టైప్ చేయాలండి. సపోజ్ రెండు లడ్డూలు అంటే రెండు లడ్డూకి fifty rupees fifty rupees add అవుతాయి. కంటిన్యూ క్లిక్ చేయాలండి. నైన్టీన్ హండ్రెడ్ చూపిస్తుంది. టూ లడ్డూస్కి ఫిఫ్టీ ఈచ్, అవి హండ్రెడ్ రూపీస్, ఇవి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇక్కడ పిలిగ్రామ్ నేమ్ దగ్గర మీ నేమ్ ఎంటర్ చేయాలి. సపోజ్ నేమ్ ఎంటర్ చేయాలి. ఫుల్ నేమ్ ఆధార్ కార్డులో ఉన్నట్టుగా ఎంటర్ చేయండి. అండ్ ఏజ్ ఎంటర్ చేయాలి. And gender male or female enter చేయాలి. ఇక్కడ I D proof Aadhaar card select చేసుకోండి. ఆధార్ కార్డ్ సెలెక్ట్ చేసుకొని ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. సేమ్ అదేవిధంగా అందరి డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. Name, age and gender, I D proof, Aadhaar ఇవన్నీ సెలెక్ట్ చేసి కంటిన్యూ కొట్టండి. అందరి నేమ్స్ ఎంటర్ చేసి కంటిన్యూ కొడితే, కంటిన్యూ కొట్టిన ఏమంటే పేమెంట్ ఓపెన్ అవుద్ది. పేమెంట్ పేమెంట్ ఓపెన్ అవుతే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ యూజ్ చేసి పేమెంట్ కంప్లీట్ చేసేయండి. ఇది ప్రాసెస్ అండి స్పెషల్ దర్శనం త్రీ హండ్రెడ్ టికెట్ బుక్ చేసుకోవడానికి. కంటిన్యూ క్లిక్ చేసి పేమెంట్ కొట్టేస్తే అయిపోద్ది. మీకు టికెట్ టికెట్స్ వస్తాయి. అది ఫోన్లో కానీ మీరు ప్రింట్అవుట్ కానీ తీసుకెళ్ళచ్చు. Thank you అండి. ఓం నమో వెంకటేశాయ.